మందిరము వలననైన ప్రతి ఆశీర్వాదం మనం పొందుకోవాలి. మందిరము వలననైన సమృద్ధిని మనం పొందుకోవాలి. మందిరము వలననైన చక్కదనాన్ని పొందుకోవాలి. మందిరము వలననైన పచ్చదనాన్ని పొందుకోవాలి. మందిరము వలననైన ప్రతి ఆశీర్వాదమును పొందుకోవాలి. మందిరములో ఉన్నవాడు, మందిరము ద్వారా రక్షించబడిన వానికి ఉండవలసిందేంటంటే సంతోషం అనేటువంటిది ఎక్కడ అంటే మందిరములోనే ఉండాలి. భక్తుడైనటువంటి దావీదు యొక్క అనుభవం ఏమిటంటే, మనము దేవుని మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నాకు ఎంతో సంతోషం, పండుగ, ఆనందం వచ్చేసింది అంటాడు. ఎందుకు దేవుని మందిరానికి వెళ్ళడమంటే ఎందుకు దావీదుకు సంతోషం, ఎందుకు దావీదుకు ఆనందమై అంటే మందిరములోని ఆయనకు సంతోషము, సమాధానము, నెమ్మది దొరుకుతుంది కనుక. మనము ఏమైనా మిన్ను విరుగు మీద పడ్డా సరే దేవుని మందిరాన్ని విడిచిపెట్టకూడదు. అలాగూ దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా దేవుని మందిరం మీద ఆనుకున్న నీవు ఎప్పుడు మందిరంలో ఉన్నంతసేపు నీవు దేవునితో మమేకమై ఉండాలి. దేవుని వాక్యం కొరకు ఎదురు చూడాలి. దేవుని ఆత్మ తాకిడి కొరకు ఎదురు చూడాలి. మందిరము నుండి నేను ఏదో తీసుకొని వెళ్ళాలి అనుకోవాలి. మందిరములో ఉన్న ఆశీర్వాదం నీతో రావాలి. మందిరములో ఉన్న సంతోషం నీతో రావాలి. మందిరములో ఉన్న సమాధానం నీతో కూడా రావాలి. మందిరములో ఉన్న పచ్చదనం నిన్ను అలుముకోవాలి. మందిరము వలననైనటువంటి సమృద్ధిని నీవు పొందుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ మందిరము వలననైన సమృద్ధి వలన వారు సంతృప్తిని పొందుచున్నారు అంటాడు భక్తుడు.